ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మేషరాశి వారి రాశి ఫలాలు. ముఖ్యమైన కార్యక్రమాలు వాయిదా పడతాయి. శ్రమాధిక్యతతో దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఆదాయానికి మించి ఖర్చులు పెరుగుతాయి. సంతాన ఆరోగ్య విషయాల్లో అశ్రద్ధ చేయడం మంచిది కాదు. మిత్రులతో చిన్నపాటి విభేదాలు ఉంటాయి. వ్యాపార ఉద్యోగాలలో ఒత్తిళ్లు తప్పవు. వృషభ రాశి వారి రాశి ఫలాలు. ప్రయాణాలలో మార్గ అవరోధాలు కలుగుతాయి. చేపట్టిన పనులలో తొందరపాటు మంచిది కాదు. ప్రత్యర్థుల నుండి ధనపరంగా ఒత్తిళ్లు పెరుగుతాయి. వ్యాపారాలు సాదాసీదాగా ఉంటాయి. ఉద్యోగాలలో ఊహించని మార్పులు కలుగుతాయి. దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. మిథున రాశి వారి రాశి ఫలాలు. దూర ప్రాంతాల బంధుమిత్రుల నుండి శుభవార్తలు అందుతాయి. ఆర్థిక పురోగతి కలుగుతుంది. కుటుంబ వ్యవహారాలలో కీలక నిర్ణయాలు అమలు చేస్తారు. చేపట్టిన పనులు సజావుగా పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాలు ఉత్సాహవంతంగా సాగుతాయి. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. కర్కాటక రాశివారి రాశి ఫలాలు. ఆదాయానికి మించి ఖర్చులుంటాయి. నూతన రుణయత్నాలు చేస్తారు. బంధువులతో అకారణ విభేదాలు కలుగుతాయి. వ్యాపార ఉద్యోగాల్లో ఆకస్మిక మార్పులు చికాకు పరుస్తాయి. మానసిక ప్రశాంతతకు ఆలయ దర్శనాలు చేసుకుంటారు. చేపట్టిన పనులు మందకోడిగా సాగుతాయి. సింహరాశి వారి రాశి ఫలాలు. ఇంట బయట పరిస్థితులు అనుకూలిస్తాయి. చిన్నపాటి మిత్రులను కలుసుకుని పాత విషయాలు చర్చిస్తారు. చిన్ననాటి మిత్రులను కలుసుకొని పాత విషయాలు చర్చిస్తారు. నూతన పరిచయాలు లాభసాటిగా సాగుతాయి. వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారాలు ఉత్సాహంగా సాగుతాయి. ఉద్యోగాలలో అధికారులతో సమస్యలు తొలగిపోతాయి. కన్య రాశి వారి రాశి ఫలాలు. వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. చేపట్టిన పనులలో శ్రమాధిక్యత పెరుగుతుంది. స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. ముఖ్యమైన పనులు కొన్ని వాయిదా వేస్తారు. మిత్రులతో కలహ సూచనలున్నవి. వ్యాపారాలు నిరాశాజనకంగా సాగుతాయి. ఉద్యోగమున అదనపు బాధ్యతలు పెరుగుతాయి. తులారాశివారి రాశి ఫలాలు. వృత్తి ఉద్యోగాల్లో మీ ప్రతిభా పాటవాలు వెలుగులోకి వస్తాయి. రాజకీయ సభా సమావేశాలకు ఆహ్వానాలు అందుతాయి. మొండి బాకీలు వసూలవుతాయి. వ్యాపారాలు సజావుగా సాగుతాయి. సంతాన విద్య విషయాల్లో శుభవార్తలు వింటారు. వృశ్చిక రాశివారి రాశి ఫలాలు. నిరుద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. చిన్ననాటి మిత్రులను కలుసుకొని విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగాల్లో పదోన్నతి పెరుగుతుంది. వ్యాపారాలు లాభాల బాటలో సాగుతాయి. విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు. ధనుస్సు రాశివారి రాశి ఫలాలు.
కుటుంబ వాతావరణం చికాకుగా ఉంటుంది. ప్రయాణాలు వాయిదా పడతాయి. ముఖ్యమైన పనుల్లో కార్యాటంకములు కలుగుతాయి. సోదరులతో స్థిరాస్తి వివాదాలు కలుగుతాయి. వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. ఉద్యోగులకు అదనపు పని బాధ్యతలు పెరుగుతాయి. మకర రాశి వారి రాశి ఫలాలు. వ్యయ ప్రయాసలతో కానీ పనులు పూర్తి కావు. చేపట్టిన పనుల్లో ఆటంకాలు కలుగుతాయి. భాగస్వామి వ్యాపారాలు నత్తనడకన సాగుతాయి. ఉద్యోగులకు అధికారుల నుండి విమర్శలు తప్పవు. వృధా ఖర్చులు పెరుగుతాయి. దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుంభరాశి వారి రాశి ఫలాలు. ముఖ్యమైన కార్యక్రమాల్లో విజయం సాధిస్తారు. కీలక సమయంలో సన్నిహితుల సాయం అందుతుంది. జీవిత భాగస్వామి నుండి ఆకస్మిక ధనలాభం పొందుతారు. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. వృత్తి వ్యాపారాలు అనుకూలంగా సాగుతాయి. మీనరాశి వారి రాశి ఫలాలు. నిరుద్యోగులకు అందిన సమాచారం ఆనందం కలిగిస్తుంది. విందు వినోదాది కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో అధిక లాభాలు అందుకుంటారు. ఉద్యోగులకు పదోన్నతులు పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో శుభకార్యాలలో పాల్గొంటారు. ఇవి ఇవాల్టి రాశి ఫలాలు. రేపటి రాశి ఫలాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి ఆంధ్రప్రభ.